ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు లవ్ చేసుకున్నారు. మ్యారేజ్ తర్వాత భార్యకు గిఫ్ట్గా ఇద్దామని ఇండివిజువల్ హౌస్ విత్ స్విమ్మింగ్ పూల్ను కట్టించాడు అతను. అమ్మాయిని తీసుకొచ్చి తాము భవిష్యత్తులో కాపురం ఉండబోయే ఇంటిని చూపించాడు. అమ్మాయికి అది చాలా బాగా నచ్చింది. స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది. అది ఎలా ఉందో ఇక్కడ చూపించాను చూడండి. ఇంటి ముందు ఉన్న లాన్లో చక్కటి స్విమ్మింగ్ పూల్ ఉంది. దాని నాలుగు అంచుల్లో నాలుగు అందమైన మొక్కలు కూడా నాటించాడు. అది కూడా సూపర్. అమ్మాయి ఏం చెప్పిందంటే, అంతా బాగుంది కానీ స్విమ్మింగ్ పూల్ బాగా చిన్నదైపోయింది, బయట ఇంకా ఖాళీ స్పేస్ ఉంది కదా, ఇప్పుడున్న దానికి సరిగ్గా డబుల్ సైజు చేయించు డార్లింగ్ అని ప్రేమగా కోరింది. అక్కడున్న ప్రాబ్లం అర్థం చేసుకోకుండా, ఓ అదెంత పని, చేయించేద్దాం డార్లింగ్ అని హామీ ఇచ్చేశాడు బాబు. అలా కాదు, అంచుల్లో ఆ మొక్కలున్నాయి కదా, అవి చాలా బాగున్నాయి, వాటిని కదిలించకుండా పూల్ని డబుల్ సైజు చేయించు డార్లింగ్, అంతేకాక పూల్ మాత్రం ఇంతకు ముందులానే స్క్వేర్ షేప్లోనే ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయింది. మీకు అర్థమైంది కదా, అంచులో ఉన్న మొక్కల్ని కదిలించకూడదు, కానీ స్విమ్మింగ్ పూల్ డబుల్ సైజు అయిపోవాలి, ఫైనల్ ఆకారము చతురస్రంగానే ఉండాలి. ఎలా చేస్తారు? స్విమ్మింగ్ పూల్ ఇంజనీర్ మీరే అనుకోండి. వీడియోని పాజ్ చేసి ఆలోచించండి.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
ఆన్సర్ వస్తే కామెంట్లో చెప్పండి. One two three. కొత్త స్విమ్మింగ్ పూల్ ఇదిగో ఇక్కడ ఉంది చూడండి. నిజానికి మొదటి పూల్ సరిగ్గా స్క్వేర్ ఆకారంలో ఉంది. దాన్ని డయాగ్నల్గా నాలుగు భాగాలు చేయండి. ఒక్కో ట్రయాంగిల్ను పూల్ బయట వైపుకు ఫ్లిప్ చేస్తే మరో పెద్ద స్క్వేర్ వస్తుంది. ఇది మొదటి పూల్కు సరిగ్గా డబుల్ ఉంటుంది, ఎందుకంటే మనం మొదటి పూల్ సైజునే అవుట్ సైడ్కు ఎక్స్టెండ్ చేశాం కనుక. మొక్కలు కూడా అంచుల్లోనే ఉన్నాయి, కాకపోతే ఇంతకు ముందులా చివర్లో కాకుండా అంచులకు మధ్యలోకి వచ్చాయి అంతే. అమ్మాయికి చూపిస్తే బాగా నచ్చింది. Problem solve.
అంతేగా అంతేగా.
వీడియోను లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.